ఎవరు ఇన్స్పిరేషన్ నీకు?
ఇన్స్పిరేషన్ అంటే నాని అన్న, ఫేవరెట్ హీరో.
వావ్! ఎందుకు ఇంతమంది హీరోలు ఉండగా why Nani only?
Nani అంటే నాకు ఫస్ట్ చిన్నప్పుడే నచ్చిన ఫస్ట్ హీరో.
చిన్నప్పుడే నచ్చిన ఫస్ట్.
అసలు సినిమాలకి వెళ్ళనప్పుడు అంటే ఏం అర్థం కాదు కదా చిన్నప్పుడు, సినిమాలు ఏంటి కథ ఏంటి అని. అలాంటప్పుడే నాని అన్న నచ్చాడు.
ఏం సినిమా ఫస్ట్ చూసావు?
కృష్ణగాడి వీరప్రేమ గాథ.
ఓకే. ఎప్పుడు ఏజ్ ఎంత అప్పుడు?
అప్పుడు ఒక 7 years 6 years ఉంటాయి.
7 years 6 ఇయర్స్కి నీకు కృష్ణగాడి వీరప్రేమ గాథ సినిమా నచ్చిందంటే నాకే.
<chuckles>
ఓకే. రీసెంట్గా రిలీజ్ అయిన హాయ్ నాన్న చూసావా?
చూసారు, చాలా crazy.
ఎలా అనిపించింది? Do you ever meet him?
లేదు, ఛాన్స్ వస్తే కానీ, అంటే మీట్ అయ్యే ఛాన్సెస్ వచ్చినా కూడా అదొక యాక్టర్గా
రావాలని కోరుకుంటున్నావు.
అది. సో ఆయన పక్కన ఒక రోల్ చేస్తూ అలా రావాలని కోరుకుంటాను నేను.
ఓకే. ఒకవేళ రోల్ రాకుండా అవకాశం వచ్చినా కలవు.
కలవనని కాదు, అది కూడా ఒక యాక్టర్గానే కలవాలని నాకు ఎప్పుడు ఉంటుంది. కలవనని అనలేము కానీ కలిస్తే మాత్రం ఖచ్చితంగా ఆయనతో ఒక రోల్ చేస్తూ ఒక యాక్టర్గానే ఆయనకు పరిచయం అవ్వాలని నా ఆశ.
సో నాని గారి నుంచి ఒక 3 ఏ క్వాలిటీస్ తీసుకోవాలి అనుకుంటే ఏం క్వాలిటీస్ తీసుకుంటావు?
అఫ్కోర్స్ యాక్టింగ్ ఎంత న్యాచురల్గా అన్నని సార్ని అబ్జర్వ్ చేస్తే కొన్ని కీ పాయింట్స్ ఉంటాయి, అంటే ఈ సిచ్యువేషన్స్లో ఇలా చేస్తున్నారు అన్నట్టు. అవి మనం చూసి కొంచెం ఇన్స్పైర్, అంటే ఇమిటేట్ చేయడం కాదు, మన ఫేస్కి మన స్కిల్కి తగ్గట్టు దాన్ని మార్చుకుంటే ఇంకా క్రేజీ వచ్చింది. స్టార్టింగ్లో అనేవాళ్ళు కొంతమంది, ఇప్పుడు కూడా అంటారు నీలో మంచి నాని షేడ్స్ ఉంటారా అని.
<laughs> ఓకే.
నేను ఇప్పుడు ఆడిషన్కి వెళ్ళిన నాని అన్న డైలాగే ఒకటి చెప్తాను, పైసలు అంటే అది సినిమాలో లేదక్క, అది డిలీటెడ్ సీన్.
అవునా? ఒకసారి చేసి చూపించు. పర్లేదు, చేసి చూపించు.
చేసి చూపియాలా? నమస్తే మాజీ, कैसे हो आप? आपको ठीक ठाक? आप कैसे रहते? आप अच्छे ही रहते. ధనలక్ష్మి కదా, మామూలు సిటీలో మా కోసం వెలిసిన భాగ్యలక్ష్మి కదా. నేను మీ ప్రకాష్ ప్రకాష్. పేరులో బోల్డంత క్యాష్ ఇచ్చావు, కానీ చేతిలో ఏమీ లేదు. అయినా నేనేం అడిగాను, కార్లు అడిగానా బంగ్లాలు అడిగానా? ఒక్క కోటే కదా అడిగింది. అయినా గత 10 సంవత్సరాల నుంచి సెలవు రోజులు, కర్ఫ్యూ రోజులు, పోలీసు నుంచి వాళ్ళ ఆటి నుంచి తప్పించుకుని పూజ రాకపోయి నేను వచ్చి పూజ చేసి అయినా don't care why. ఆ కుర్చీ ఏదో ఒకటి తిప్పచ్చు కదా, ఇక్కడ నుంచి నాన్ స్టాప్గా గోల్డ్ కేసు పడుతుంటే అదేదో ఒకటి తిప్పచ్చు కదా, అయిపోతాగా, కోటేశ్వరని అయిపోతాగా. అదక్క.
అర్రర్రర్రే, భలే చేసావు తెలుసా అసలు.
Thank you.
Super. నిజంగా నాని గారితో కలిసి యాక్ట్ చేయాలి నువ్వు. యాక్ట్ చేసినప్పుడు మాత్రం నన్ను మర్చిపోవద్దు.
షూర్ షూర్, తప్పకుండా.
డన్? మాట ఇస్తున్నావు మిత్రమా.
యా షూర్, మాటిస్తున్నా.
<laughs> ఓకే. సలార్కి కాకుండా ఇంకేమైనా ఆడిషన్స్ ఇచ్చి చేజారిపోయినవి ఏమైనా ఉన్నాయా రిలీజ్ అయిన సినిమాల్లో?
చేజారిపోయినవంటే రిలీజ్ కాలేదు అవి. పుష్ప 2 ఒకటి చిన్న ఆఫర్ వచ్చింది.
ఓకే.
అంటే క్యారెక్టర్ అనలేం గానీ కనిపిస్తాం. ఒక టీ కొట్టు అబ్బాయిలాగా.
ఓకే.
వచ్చింది గానీ సార్ సుకుమార్ సార్ చూసి కొంచెం రిచ్ ఫీచర్స్ ఉన్నాయి ఫేస్‌లో. టీ కొట్టు అబ్బాయి అంటే నమ్మడానికి ఉండదని వేరే వాడిని తీసుకున్నారు. సలార్ ముందే జరిగింది. అందుకే నేను ఇంకేం నమ్మడం మానేసా.
<laughs> ఓకే. సో అది ఓకే.
అయ్యేంత వరకు ఏది నమ్మొద్దని. హ్మ్.
సో 'పుష్ప 2' వల్ల బాగా మంచి నాలెడ్జ్ వచ్చేసింది.
'పుష్ప 2' ముందు 'గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి' అని విశ్వక్సేన్ అన్న మూవీ. దాంట్లో యాక్చువల్‌గా అది ఏమైంది, ఎలా పోయిందో అలా ఫ్లోలో కొట్టుకుపోయింది.
గోదావరిలో కొట్టుకుపోయింది.
ఆ!
<chuckles> ఓకే. సో <clears throat> ఇంత చిన్నప్పటి నుంచి నీకు మంచి మెచ్యూర్ మైండ్ ఉంది కాబట్టి అడుగుతున్నా, ఇండస్ట్రీ ఎలా ఉంటుందో నీకు తెలుసు.
సో, అలా.
ఇప్పుడు నేను ఎలా చెప్పినానో చేతి వరకు వచ్చే అవకాశాలు ఇట్లా చేజారిపోతూ ఉంటాయి. సో బ్యాక్ బిచ్చింగ్ కూడా ఎక్కువగానే ఉంటుంది. మేబీ నీకు ఈ ఏజ్లో వచ్చిందో లేదో నాకు తెలియదు.
హ్మ్.
బ్యాక్ బిచ్చింగ్ అంటే తెలుసు కదా, అలా ఎప్పుడైనా జరిగిందా ఇండస్ట్రీలో నీకు?
తెలుసక్క. నాకు పెద్ద ఏం జరగలేదక్క.
చిన్నగా ఏమైనా జరిగిందా?
చిన్నగా అంటే నాకు తెలియకుండా జరిగిపోయింది అదంతే.
తెలియకుండా జరిగిపోయింది.
ఆ!
మమ్మీ చెప్పు.
అంటే అంటే ఇప్పుడు ఒక ఆడిషన్స్‌కెళ్ళినా గూడా ఎళ్తాము. ఇప్పుడు ఒక వాళ్ళ ఫాదర్ ఏదో పెద్ద ఇది సంథింగ్ ఏదో అనుకోండి. మంచి పేరున్న వ్యక్తి, పలుకుబడి ఉన్న వ్యక్తి. ఆడిషన్స్‌కెళ్ళాం. ఒకవేళ నేను సెలెక్ట్ అయినా అవ్వకపోయినా వాడిని తీసుకుంటారు ఒకవేళ వాడి రికమెండేషన్ మీద వస్తే.
ఓ
సో, సలార్ టీమ్ నాకు బాగా నచ్చడం ఇంకో విషయం ఏంటంటే వాళ్ళు అలాంటివి ఎంకరేజ్ చేయరు. క్రేజీ అది మాత్రం.
సూపర్.
నేను సెట్‌లోకెళ్ళాక చాలామంది అడిగారు రికమెండేషన్, రికమెండేషన్ అని. వాడేమొచ్చి డైరెక్ట్ హీరో గారి అబ్బాయి కదా నువ్వు అంటాడు. హీరో గారి అబ్బాయి
హీరో గారు అబ్బాయ్యా?
పెళ్ళే కాలేదు ఇంకా.
ఆయనకి ఇంకా పెళ్లి కూడా కాలేదు కదయ్యా, ఆయనకి ఇంత పెద్ద కొడుకు. ఓకే.
ఇంకోడొచ్చి ఎలా వచ్చావు బ్రో అంటే అలా ప్రొఫైల్ వెళ్ళిందన్న అంటే పక్క నేను చెప్పేలోపు పక్కన వచ్చి ఏ రికమెండేషన్ నువ్వంత పెద్ద సినిమాలు అంటాడు. నాకు కోపం వచ్చేసేది అప్పుడు వెంటనే. రికమెండేషన్ ఏంటన్నా మీకు తెలుసా? మీరేం సెలెక్ట్ చేశారా?
పక్కన కాసేపు పృథ్వీరాజులా మారిపోయి డిషుమ్ డిషుమ్.
హ్మ్. వేసుకుంటా కొంతసేపు వేసుకొని సైలెంట్గా వెళ్ళిపోతాను నేను. వాళ్ళు ఇంకా మళ్ళీ నాతో మాట్లాడరు.
ఓకే. ఓకే. Why recommendation? మంచి టాలెంట్ ఉంది ఆ అబ్బాయిలో, ఎందుకు రికమెండేషన్ చేస్తారు? అండ్ నేను ఇది చాలా మంది దగ్గర కూడా విన్నాను కార్తిక్. ఎలానంటే మంచి సినిమాలు పడ్డాయి, అవకాశాలు వస్తున్నాయి అని అంటే చాలామంది డబ్బులు ఇచ్చి క్యారెక్టర్ చేశాడు ఇట్లాంటివి అంటూ ఉంటారు. సో నువ్వు ఇట్లాంటివి ఫేస్ చేసినప్పుడు నువ్వు విని పట్టించుకుంటావా, ఆర్ ఎల్స్ ఇవ్వాల్సింది ఇచ్చేసి లెక్క క్లియర్ చేస్తావా, లేకపోతే దులిపేసుకుంటావా? What will you do?
అదైతే చాలా ఫేస్ చేశాక. మ్యూజిక్ స్కూల్ టైంలోనే చాలామంది అంటే నాకు పక్కన వాళ్ళు వచ్చి చెప్పడం, నీ గురించి ఇలా చెప్పారురా, నువ్వు డబ్బులు ఇచ్చి చేసావంటే నేను చూస్తా, నవ్వుతా, వదిలేస్తా.
<chuckles> Take it easy.
అనవసరం అంతే. ఏం ఒకవేళ వాళ్ళు చేస్తున్నారేమో, వాళ్ళకి ఐడియా వచ్చింది. నేను ఇచ్చాననే ఐడియా వాళ్ళకొచ్చిందంటే వాళ్ళు చేస్తున్నారన్నట్టు. నేనెందుకు చేస్తానక్క? నాకు అవసరం కూడా లేదు.
ట్రూ. ట్రూ. నిజంగానే. సో, ఇప్పటి వరకు నువ్వు చేసిన ఒక 15 ఉంటాయి అన్నావు కదా సినిమాస్.
హ్మ్.
15 ఉంటాయి. దాంట్లో 2 రిలీజ్ అవుతున్నాయి.
హ్మ్.
మిగతావి?
మిగతావి కొన్ని పోస్ట్ ప్రొడక్షన్‌లో ఉన్నాయి. నేను ఇప్పుడు 'వరుణ్ తేజ్' అన్నది, ఇంకా కరుణ్ కుమార్ సార్ 'పలాస' డైరెక్టర్‌ది.
హుహు. హ్మ్.
<clears throat> 'మట్కా'.
'మట్కా'.
'మట్కా'లో వరుణ్ తేజ్ అన్న చిన్నప్పటి రోల్.
వరుణ్ తేజ్ గారి చిన్నప్పటి రోల్.
హ్మ్.
ఓహ్!
దాంట్లో కూడా చాలా ఇంటెన్స్ ఉంటది క్యారెక్టర్. షూట్ అయింది దానిది. అండ్ ఇంకోటి అదే 'లూసిఫర్ 2'.
అవును. 'లూసిఫర్ 2' చెప్పు. పృథ్వీరాజ్ గారు.
'లూసిఫర్ 2' కొంచెం అది కూడా సగం వరకు షూట్ అయింది. ఇంకా చాలా షెడ్యూల్స్ ఉన్నాయి.
హ్మ్.
అండ్ ఇంకో 2, 3 ప్రాజెక్ట్స్ చేస్తున్నా.
తెలుగులో ఏ హీరోకి చిన్నప్పటి క్యారెక్టర్ చేయాలని ఉంది నీకు?
ఏ హీరోకా?
ఆల్మోస్ట్ అందరికీ ఉంటుంది. టాప్ 3 చెప్పు.
ఆ! టాప్ 3 అయ్యా! అట్లెట్లా చెప్తాం అక్క.
అదే మరి కిటుకంటే.
టాప్ 3 అంటే చెప్పలేనక్క నేనది.
చెప్పు చెప్పు చెప్పాలి.
ఆబ్వియస్ 'నాని' అన్న అయితే ఉంటది.
డెఫినెట్లీ.
హ్మ్. ఇంకో 2, 3 అందరు యాక్టర్స్ చేసుకోండి.
2, 3లో అందరు యాక్టర్స్ నేను అడ్జస్ట్ చేసుకోవాలా?
ఆ! ఆ! చేసేసుకోండి.
కొట్టానంటే.
అలా చెప్పలేమక్క.
ఓకే. సో, ఎవరు అంటే లైక్ రామ్ చరణ్ గారు ఉన్నారు, అల్లు అర్జున్ గారు ఉన్నారు, ఇలా చాలా మంది హీరోస్ ఉన్నారు కదా.
హ్మ్.
నువ్వు ఎలాగో హీరో గారి చిన్నప్పటి క్యారెక్టర్స్ చేస్తూ ఉంటావు కాబట్టి definitely as a lead character కూడా తొందరగానే వచ్చేస్తావు, నాకు అర్థమైపోయింది. కానీ ఒకవేళ ఒక హీరో బయోపిక్ చెయ్యాలి అనుకుంటే, నీకు అవకాశం వస్తే ఏ హీరో బయోపిక్లో నటించాలనుకుంటావు?
హీరో బయోపిక్కా? టాలీవుడ్ నుంచే చెప్పాలక్క?
నీ ఇష్టం. Tollywood, Bollywood, Mollywood, Kollywood, your wish.
ఎందుకంటే అంటే వేరే ఇండస్ట్రీస్ వాళ్ళ లైఫ్ స్టోరీలు తెలీదు. వాళ్ళ యాక్టర్స్ తెలుసు, వాళ్ళ యాక్టింగ్ కెరియర్ తెలుసు గానీ, వాళ్ళు ఎలా వచ్చారనేది నాకు పెద్ద తెలీదు. టాలీవుడ్ వాళ్ళ గురించి అంటే మనం టాలీవుడ్ కాబట్టి
తెలుస్తుంది కాబట్టి.
నేను ఆబ్వియస్‌గా 'నాని' అన్న చేస్తాను మళ్ళీ.
ఓకే, సూపర్.
రవితేజ సార్‌ది.
రవితేజ గారు.
హ్మ్.
Oh, why you love Ravi Teja గారు?
Energy. Crazy energy.
ఎప్పుడైనా మీట్ అయ్యావా?
లేదు, మీట్ అవ్వలేదు.
ఎప్పుడైనా లైక్ మీట్ అయ్యే అవకాశం వచ్చి చేజారిపోయిన హీరోలు ఎవరైనా ఉన్నారా?
హ్మ్. మీట్ అయ్యే అవకాశం అంటే నేను చెప్పా కదక్కా, ఇది మీట్ అయితే ఎవరినైనా యాక్టర్‌గానే మీట్ అవుతా పెద్ద హీరోని. Not only 'Nani' అన్నని, ఎవరినైనా యాక్టర్‌గానే మీట్ అవ్వాలనుకుంటా. నార్మల్‌గా ఇప్పుడు ఫ్యాన్స్ లాగా ఎళ్ళే కంటే ఓకే. ఎళ్ళొచ్చు గానీ నేను ఒక యాక్టర్‌గా, ఒక యాక్టర్‌లా మీట్ అవ్వాలనే నా కోరిక.